నమస్కారం, VNJ భక్తి ఛానల్ కు స్వాగతం. మనుబోలు మండలం కేంద్రంలోని శ్రీ కామాక్షి తాయి బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో మూడవ కార్తీక సోమవారం సందర్భంగా తెల్లవారుజామున నుండే విశేష పూజలు నిర్వహించారు. అర్చకులు సాయికుమార్ శర్మ స్వామివారికి ప్రదోషకాలంలో రుద్రాభిషేకం, క్షీర పంచామృత అభిషేకాలను నిర్వహించారు. అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు అమ్మవారు జీడిపప్పులు, గంధంతో ప్రత్యేక అలంకారం భక్తులకు దర్శనమిచ్చారు. సాయంకాలం శిఖర దీపం, ఆకాశ దీపం మహోత్సవాలు నిర్వహించి అనంతరం పల్లకి సేవలను ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటాలాగే ఈ ఏడాది కూడా ఈ కార్యక్రమాలకు ఉభయదాతలుగా ఉమ్మడి వెంకటేశ్వర్లు, సుప్రియ దంపతులు వ్యవహరించారు.
పురుషాణం తచ్చంయోర్హాం వృణీమహీం ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయేం దైవీ స్వస్తిరస్తు నహం స్వస్తిర్మానుషేభ్యహం ఊర్ధ్వం జిగాతాం దిశ్యాం దిశ్యాశానహం యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం అతోధ్యాయాంగుస్య పురుషః పాదో శేహ భవాత్న్యభాత్రం మదోత్పూర్వం దదాతీం మదవ్యో సానేతి ఏకధా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమానాయుస్తేజోతరారతి అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో పరాతో భగవో వపాం దివ్యం ధనకపర్దినో విశల్యో బాణమాగమ్ముతాః అణీషన్నస్యేషన్నాపురస్య హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకరం. నమో నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సజ్జో జాతం ప్రవచ్ఛామి సజ్జో జాతాయ why నమో. సర్వేభ్యః సర్వసర్వేభ్యో హర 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 మహాదేవ హర శంభో.
హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. నమోన్మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే. సుమనో అసతుం అద్యయోక్షతి వక్తా ప్రథమో దైవ్యో విషగుం అహీం గచ్చ సర్వాంజంబయన్ సర్వాతుధ. ఆర్తి ఆర్తి చేయలేదు. హర హర మహాదేవ హర శంకరం. ఓం అత శ్రీ నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమణ్యభుతోత విషవే. అన్న బయటకు వచ్చి ఒక్కరు కూడా ఉండదు ఇక్కడ. వచ్చి అందరూ వచ్చేయమ్మా. గోత్రనామాలతో పూజ చేసుకోవచ్చు. అందరూ బయటకు వచ్చేసుకోవచ్చు. ఒకేసారి నిదానంగా అందరూ గోత్రాలు చెప్పుకొని పూజ చేసుకోవచ్చు అమ్మా.
సులేపితలింగం బుద్ధివివర్ధకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి.
రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర పళ్ళు కనపడకుండా. ఓం కృపానిధయే నమః. ఓం పరాసుహస్తాయ నమః. ఓం మృగపానవే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవిచినే నమః. ఓం కఠోర వాగర్ధావత సంప్రద్దౌ వాగర్ధ ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరం. ముఖ్యంగా ముందుగా ఈరోజు చెప్పేటువంటి విషయానికంటే కూడా ముందుగా మన మీడియా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మీరు ఇలా ఈ వీడియోల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మీ దేవాలయంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీరు ఫోన్ల ద్వారా అందరూ వీక్షించేటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి ఈ మీడియా సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మన మనుబోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కామాక్షి దేవి సమేత బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసం ప్రతిరోజు కూడా విశేష అభిషేకాల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో ఈరోజు అనగా కార్తీక మూడో సోమవారం సందర్భంగా నేడు సూర్య ఉదయం 5 గంటల మొదలు స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేకము, పంచామృతాలతో రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదుపరి సాయంత్రం 6 గంటల నుంచి ఆకాశ దీపం, తదుపరి శిఖర దీపోత్సవం, ఆ తరువాత 7:30 నుంచి పార్వతీ పరమేశ్వరుల యొక్క పల్లకీ సేవ కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉభయదాతలుగా ఈరోజు మొత్తం అభిషేక కార్యక్రమం మొదలు శిఖర దీపం, ఆకాశ దీపం మరియు పల్లకీ సేవ ప్రసాద వితరణ వరకు కూడా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి వెంకటేశ్వర్లు వారి ధర్మపత్ని శ్రీమతి సుప్రియా దంపతులు ఎంతో విశేషంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాస మూడో సోమవారం ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. నేడు కూడా వారి ఆధ్వర్యంలో ఈరోజు విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారి అమ్మవారిని దర్శించి ఈరోజు విశేషంగా అమ్మవారికి చందనాలంకారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అమ్మవారిని దర్శించి పై జరిగేటువంటి విశేష కార్యక్రమాలన్నింటిలో కూడా మీరందరూ కూడా పాలు పంచుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.